రాముడి గెలుపు కోసం స్వయంగా రావణుడే పూజ చేశాడని మీకు తెలుసా? యుద్ధానికి ముందు రామేశ్వరంలో శివలింగాన్ని ప్రతిష్ఠించడానికి రాముడికి ఒక గొప్ప పండితుడు కావాల్సి వచ్చింది. అడవిలో ఎవరూ లేకపోవడంతో రాముడు తన శత్రువైన రావణుడిని ఆహ్వానించాడు. షాకింగ్ విషయం ఏంటంటే రావణుడు ఆహ్వానాన్ని మన్నించి వచ్చాడు. యజమాని పక్కన భార్య ఉండాలి కాబట్టి సీతమ్మను కూడా తీసుకొచ్చి రాముడి పక్కన కూర్చోబెట్టి మరీ యాగం జరిపించాడు. చివరికి రాముడు నమస్కరిస్తే విజయోస్తు అంటే నువ్వే గెలుస్తావు అని రావణుడు తన సొంత మరణాన్ని కూడా లెక్కచేయకుండా ఆశీర్వదించాడు. శత్రువుని కూడా గౌరవించే రాముడి సంస్కారం. చావు అని తెలిసినా ధర్మాన్ని తప్పని రావణుడి భక్తి నిజంగా అద్భుతం కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.